యాదవులు ఇంటిపేర్లు, గోత్రాలు. అంగదాల సన్నపుగోటి గోత్రం. అంబారపు మొగలిరేకులు గోత్రం. అద్దంకి రామతీర్థ గోత్రం. అద్దంకి హరికట్ల గోత్రం. అమ్మేపల్లి సనకట్ల గోత్రం. అమ్ముల నూకల గోత్రం. అరికోటం అంబుల గోత్రం. ఆగోలు కొమెర్ల గోత్రం. ఆగోలు మల్లెపువ్వు గోత్రం. ఆదిమూలం గారచెట్టు గోత్రం. ఆర్ల కోనాల గోత్రం. ఆర్ల పగడం గోత్రం. ఈపి కొడమంచలి గోత్రం. ఉప్పులూరు కానగ గోత్రం. ఎర్రగాని తుడిమెల గోత్రం. ఎర్రగొల్ల సురువాల గోత్రం. ఎర్రిబోయిన వెల్లవల గోత్రం. ఒమ్మి కైపుల గోత్రం. కంచి గన్నేరు పువ్వు గోత్రం. కంచర్ల పచ్చాల్ చెట్టు గోత్రం. కంచుకట్ల దవనం గోత్రం. కంబాల మునక్కాయ గోత్రం. కొక్కు రాగాకు గోత్రం. కాకర్ల ఆరికల గోత్రం. కొట్టగాళ్ళ ముధాల గోత్రం. కానం మల్లాకుల గోత్రం. కోనారి పీటల గోత్రం. కప్పల రావిచెట్టు గోత్రం. కొప్పుల నారింజకట్టే గోత్రం. కేసగాని వాయిలాకు గోత్రం. కుందేళ్ల కంచు మేకల గోత్రం. కుందేళ్ల కంచిమేకల గోత్రం. కుందేళ్ల కంచు మేకల గోత్రం. గంగాడి కోనాల గోత్రం. గంగబోయిన పాపరకాయ గోత్రం. గంగుల పాలేంద్ర గోత్రం. గజ్జల సున్నపాలు గోత్రం. గోపాను పాలోళ్ల గోత్రం. గోర్ల ఎల్లవ గోత్రం. గోర్లనాలచ్చి పిల్లనగ్రోవి గోత్రం. గొల్లపూడి బంగారు గోత్రం. గుంజు కొమెర్ల గోత్రం. గుండ్ర పులిపండ్లు గోత్రం. గుండ్లూరు రాగికట్టే గోత్రం. గుండుబోయిన పంచగాల గోత్రం. గుమ్మ బూడల గోత్రం. గుమ్మడి మహానందుల గోత్రం. గువ్వ పిల్లనగ్రోవి గోత్రం. చింత పాలవెల్లి గోత్రం. చెక్క సిలిమారు గోత్రం. చాగనబోయిన మల్లాకు గోత్రం. చిట్టిబోయిన బంగారు పోగు గోత్రం. చెన్ను యానాముద్దల గోత్రం. చప్పిడి పులిగోర్ల గోత్రం. చల్లా ఆనందల గోత్రం. చెల్లుబోయిన వెలవపుల్లలు గోత్రం. చిలువేరు శ్రీపల గోత్రం. చావిటి ఇరికి గోత్రం. చావలి ఎలవల గోత్రం. జంగిలి పాయల గోత్రం. జెర్రి పాలాకు గోత్రం. జొల్లు ముద్దా గోత్రం. తోక కొట్నాల గోత్రం. తాటి వంకి గోత్రం. తాడిబోయిన కోనాల గోత్రం. తిప్పన యలవల గోత్రం, తర్రిబోయిన వాయిల గోత్రం, తరాల కస్తూర్ల గోత్రం, తెల్లమేకల పులిజందల గోత్రం, తుంగ కరివేపాకు గోత్రం, దొంటిబోయిన కురుకుల గోత్రం, దండుబోయిన వెలగకాయ గోత్రం, దంపెట బంగారు గోత్రం, దొడ్డాక వలవల గోత్రం, దిద్దెకుంట గన్నేరు పువ్వు గోత్రం, దేనూరి మురిపాలు గోత్రం, దావనబోయిన ఆరుకట్ల గోత్రం, దేవనబోయిన అనపకాయ గోత్రం, దాసరి మడవల గోత్రం, దేసురి మురిపాల గోత్రం, దేసూరి మురిపాలు గోత్రం, ధనికెల కుడితినీళ్లు గోత్రం, నాన్నెంపల్లి చాగోటి ఆకు గోత్రం, నారుబోయిన కొమెర్ల గోత్రం, నల్లబోయిన కొమెర్ల గోత్రం, నల్లిబోయిన ఉలిందర గోత్రం, నూతనబోయిన సిరాకు గోత్రం, పంపరబోయిన ఖచింత్ర గోత్రం, పక్కపోటి కానక్కాయ గోత్రం, పోటు కానగకాయ గోత్రం, పోతగాని మొతకాకు గోత్రం, పోతనబోయిన పాపరకాయ గోత్రం, పొన్నబోయిన గొడుగోళ్ల గోత్రం, పాపక తలంట్లు గోత్రం, పామిడి పాలాకు గోత్రం, పాముల కొమెర్ల గోత్రం, పెయ్యల కొమెర్ల గోత్రం, పెరుగు ఆరుట్ల గోత్రం, పిలకతం వడ్డేన తెడ్డు గోత్రం, పిల్లి పాలకాయ గోత్రం, పెళ్ళూరు రాఘవేంద్ర గోత్రం, పుల్లగూర ఏనుగు గోత్రం, బచ్చనబోయిన పైడిపాలెం గోత్రం, బొజ్జ నోముల గోత్రం, బట్టు నల్లపుల్ల గోత్రం, బొడ్డు మడపాల గోత్రం, బడుగు తెప్పు గోత్రం, బత్తల కోడి గోత్రం, బొమ్మనబోయిన సురిపాల గోత్రం, బోలిగాల పచండాల గోత్రం, బోళ్ల శేషాల గోత్రం, బసనబోయిన కానగకాయ గోత్రం, బుర్రి స్వామి గోత్రం, బూర పుసంద్రాల గోత్రం, భైరగాని తర్నే గోత్రం, మేకల కౌండిన్య గోత్రం, మోడబోయిన వడకండ్ల గోత్రం, మాధం పాలకాయ గోత్రం, మన్నే అయోధ్య గోత్రం, మొనపాటి ములకెర్లు గోత్రం, మోపూరి మేక గోత్రం, మరక జాజిపూలు గోత్రం, మిరక జాజిపూలు గోత్రం, మర్రి పాలతీగల గోత్రం, మొలక పబ్బిళ్ల గోత్రం, మొలక పబ్బిళ్ల గోత్రం, మొల్లి బోగుల గోత్రం, మల్లెబోయిన తిరుమణి గోత్రం, మల్లెబోయిన పెరుగిళ్ల గోత్రం, మలసాని నురుగుల గోత్రం, మలసాని నురుగుళ్లల గోత్రం, ఎంపరాల కూనల గోత్రం, యఠం విష్ణు గోత్రం, రాచకుంట పాలాకు గోత్రం, రాచగోర్ల పులికోట్ల గోత్రం, రాచవుల ఎరసనాల గోత్రం, రాచావుల ఎరసనాల గోత్రం, రొడ్డ బొంతు గోత్రం, రామనబోయిన ఎలక్కాయ గోత్రం, లంకల పులిగోర్ల గోత్రం, లక్కినేని కొర్రల గోత్రం, లక్కినేని కోర్రల గోత్రం, వజ్జల సూర్యాకాంతపు గోత్రం, వడ్డీ మడపాళ్ల గోత్రం, వడ్డారపు కొమెర్ల గోత్రం, వడ్లమూడి వాలనందుల గోత్రం, వీరబోయిన పటాల గోత్రం, వీరబోయిన పిడియాల గోత్రం, వీర్ల కోనాల గోత్రం, సీర్ల గొబ్బెల్ల గోత్రం, శ్రావణమోని భూమేంద్ర గోత్రం, సందార్ కోనాల గోత్రం, సందిళ్ల హనుమంతుబిళ్ల గోత్రం, సోమ అరదండే గోత్రం, సోమ ఉసిరిపాళ్ల గోత్రం, సుదుల మల్లెల గోత్రం.